అదొక పెద్ద పల్లెటూరు. అక్కడ కుసుమ టిఫిన్ సెంటర్ నడుపుతూ ఉండేది. భర్త కూడా ఆమెకు సహాయం చేసేవాడు. అతని పేరు కుమార్. ఇద్దరు బాగా కష్టపడేవారు. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగి 9 ఏళ్ళవుతుంది. కుమార్ కొన్ని చెడు వ్యసనాలు ఉన్నాయి. అతను మద్యం ఎక్కువగా తాగించేవాడు. పెళ్లి అయిన తర్వాత కొన్ని సంవత్సరాలు బాగానే ఉండేవాడు. ఆ తర్వాత రాను రాను కుమార్ బాగా మారిపోయాడు. ఇక కుసుమకి పిల్లలు లేరు. కుసుమ టిఫిన్ సెంటర్కి ఒక అతను డైలీ సామాన్లు ఆటో మీద తీసుకొచ్చేవాడు. అతని పేరు మనోజ్. మంచివాడే, కానీ బాగా కష్టపడతాడు. మనోజ్ చాలా హ్యాండ్సమ్గా ఉండేవాడు. కుసుమకి ఎక్కడ లేని ఆకలి ఎక్కువగా ఉండేది. రోజు సామాన్లు తేవడంతో మనోజ్తో చనువు ఎక్కువ ఏర్పడింది. అతను కష్టపడే తత్వం మరియు మంచితనం చూసి ముందు మాట్లాడుకున్న డబ్బుల కంటే కొంచెం ఎక్కువగానే ఇచ్చేది. ఎందుకంటే మనోజ్ అప్పుడప్పుడు హోటల్ పనుల్లో కూడా సాయం చేసేవాడు. ఇలా ఉండగా మనోజ్కి కూడా కుసుమ ప్రవర్తన బాగా నచ్చింది. కుమార్ హోటల్కి అస్సలు వచ్చేవాడే కాదు. అంతేకాకుండా మద్యం సేవించి వచ్చి కుసుమని తిట్టేవాడు. భర్త ఎంతగానో మార్చుకుందామని కుసుమ చాలా ప్రయత్నించింది. కానీ ఉపయోగం లేకుండా పోయింది. ఇదంతా అక్కడే ఉన్న మనోజ్ కనిపెట్టేవాడు. కుసుమ తన కష్ట సుఖాలు అతనితో పంచుకునేది. ఒకరోజు ఆమెకు అనారోగ్యం చేసింది. కుమార్ ఆ టైంలో ఇంటికి వచ్చేవాడు కాదు. మనోజ్ దగ్గరుండి కుసుమకు వైద్యం చేయించాడు. దాంతో కుసుమకి అతని మీద ఇష్టం మరింత పెరిగింది. ఇక అతనితో కమిట్ అవుదామని ఫిక్స్ అయింది. కుమార్తో విసిగిపోయిన కుసుమ ఒకరోజు ఇంట్లో ఏడుస్తూ కూర్చుంది. అదే టైంలో మనోజ్ అక్కడికి వెళ్ళాడు. అతను ఏమైంది అని అడిగాడు. కుసుమ ఏమీ మాట్లాడకుండా ఒక్కసారి అమాంతం మనోజ్ని హత్తుకుంది. మనోజ్కి ఏం అర్థం కాక షాక్ అయ్యాడు. చెప్పు కుసుమ, చెప్పు, ఏమైంది చెప్పు అంటున్నాడు. కానీ కుసుమ మౌనంగా అతన్ని ఇంకా గట్టిగా పెనవేసుకుంది. మనోజ్కి తన పరిస్థితి అర్థమైంది. మొదట కొద్దిగా ఆలోచించాడు. కానీ మనోజ్కి కూడా ఏదో అనిపించి కుసుమని వెనక్కి తోసి తన అధరాలను గట్టిగా చుంబించాడు. మనోజ్ ఏమీ మాట్లాడకుండా కళ్ళు మూసుకుని ఆ మాధుర్యాన్ని ఆస్వాదిస్తుంది. మనోజ్ విచ్చలవిడిగా ఎక్కడ ఏమి టచ్ చేయాలో అవన్నీ చేసుకుంటూ పోతున్నాడు. కుసుమ ఆగలేకపోయింది. అతను ఆమె గమ్యస్థానం మీద టార్గెట్ పెట్టి దురుసుగా దూసుకుపోయాడు. కుసుమ విరహవేదన తట్టుకోలేక బుసలు కొడుతుంది. ఇంకా వేగాన్ని పెంచమని ఉసిగొలుపుతుంది. కుసుమ అర్థం చేసుకుని ఏకధాటిగా దరువు వేశాడు. కొన్ని నిమిషాల్లో ముఖ్యమైన తంతు ముగిసింది. ఆ తరువాత కుసుమకి తన బిజినెస్లో వచ్చిన డబ్బులు మనోజ్కి సహాయం చేసింది. కుమార్ ప్రవర్తన శృతి మించిపోయింది. కుసుమని బాగా అనుమానించేవాడు. మొదట్లో మనోజ్కి కుసుమనికి ఏమీ లేకపోయినా చాలాసార్లు ఇద్దరిని అనుమానించి కొట్టేవాడు. కుసుమ చాలా రోజులు ఇవన్నీ మనసులో పెట్టుకుంది. కానీ ఏమీ లేకపోయినా అనుమానిస్తాడని ఈసారి దాన్ని నిజం చేసింది. కుసుమ ఒక ప్లాన్ వేసింది. తన అమ్మా నాన్నలతో ఉన్న విషయం చెప్పి బాధపడి మనోజ్ని పెళ్లి చేసుకుంటానని చెప్పింది. చాలా రోజులు కుమార్ మారతాడని ఎదురు చూసిన అత్తమామలు కూడా తన కూతురికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు.
కుసుమ భర్తకు విడాకులు ఇచ్చేసింది. ఎర్రగా బుర్రగా కుందనపు బొమ్మలా ఉండే కుసుమ ఇప్పుడు మనోజ్ సొంతమైంది. కొన్ని రోజులకు అఫీషియల్గా ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇందులో నేను చెప్పిన పాత్రలన్నీ కేవలం కల్పితాలే, ఎవరిని నొప్పించాలనే ఉద్దేశం అయితే లేదు. ఎవరి మనసులైనా నొచ్చుకుని ఉంటే మనస్ఫూర్తిగా క్షమించండి.